నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ సెంటర్ నందు ఈ రోజు ఉదయం అంగరంగ వైభవంగా బంగారు భూమి డెవలపర్స్ చైర్మన్ రఘురాం గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని తలసలేమియా పిల్లలకు రక్తాన్ని అందించే క్రమంలో ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినట్లు రఘురాం పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ వెంకటేశ్వర్లు, స్థానిక ఏరియా సిఐ భాస్కర్, భూపతి, రాజా, బాబు, బంగారు భూమి డెవలపర్స్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు బంగారు భూమి డెవలపర్స్ చైర్మన్ గారు శ్రీ రఘురామ్ గారి పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి మీడియా ప్రతినిధులు మరియు వారి యొక్క స్టాఫ్, అదే రకంగా కార్పొరేటర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రఘురామ్ గారు వారి యొక్క బిజినెస్ చేసుకుంటూ అది దినదిన అభివృద్ధి చెందుతూ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ అదే రీతిలో సేవ చేయాలనే దృక్పథంతో ఈ యొక్క రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఇది కూడా అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పది. అందులో కూడా ఈ పిల్లలకి, దీర్ఘకాలిక వ్యాధి పిల్లలకి ఈ యొక్క రక్తదానం శిబిరం ద్వారా గ్రహించినటువంటి సేకరించిన రక్తాన్ని వారి కొరకు ఉపయోగించి వారి ప్రాణాలు కాపాడడానికి ఈ సేవ చేస్తున్నటువంటి రఘురామ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అదే రకంగా బాగా అభివృద్ధి చెందేసి ఎన్నో సేవలు చేయాలని చెప్పేసి వారి బిజినెస్ కూడా బాగా అభివృద్ధి చెందాలని. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు బంగారు భూమి అధినేత చైర్మన్ పి రఘురామ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఒక ఆలోచన ఉండాలి. అలాంటి ఆలోచన కలిగినందుకు మన రఘురామ్ గారికి ఈ రక్తదాన శిబిరం, రక్తదానం అంటే ఒక ఒక ప్రాణాన్ని కాపాడినట్టు ఆ అలాంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. రఘురామ్ గారు ఇంకా ఈ వ్యాపారంలో కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు బాగా చేయాలని, వ్యాపారంలో దినదినాభివృద్ధి చెందుతూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడికి కోరుకుంటున్నాను. రఘురామ్ గారు వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆయన ఎంచుకున్న ఫీల్డ్ రియల్ ఎస్టేట్ ఫీల్డ్, ఆ ఫీల్డ్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకి ఉపాధి కల్పించడం. ఈ రియల్ ఎస్టేట్ లో ఉండే ఒక డిఫరెన్స్ ఏంటంటే ఈ క్వాలిఫికేషన్ అవసరం లేదు. టెన్త్ క్లాస్ వాడు రియల్ ఎస్టేట్ చేయొచ్చు, డిగ్రీ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి సంపాదించుకోవచ్చు. అటువంటి దారిని చూపించగలిగే ఒక మంచి ప్లాట్ఫామ్ కి మీరందరూ వచ్చినందుకు, ఎస్పెషల్లీ రఘురామ్ గురించి ఆయన చాలా ఉద్యమాలు చేస్తుంటారు, పొలిటికల్ ఉద్యమాలు చేస్తుంటారు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. అందరూ ఆయన ద్వారా సమాజాన్ని సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు నేను బ్లడ్ ఇవ్వబోతున్నాను, క్యాన్సర్ ఇస్తుంటాను ఎవ్రీ ఫోర్ మంత్స్ ఫస్ట్ నేనే ఇవ్వబోతున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
చేయించండి అన్న, ఎవరో చేయించు, వెనకనే రండి.
రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ఈ బంగారు భూమి డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి. అందులో ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఇంతమంది రక్తదానానికి వచ్చి స్వచ్ఛందంగా చిన్నారి పిల్లల కోసం, మీకు తెలుసు కదండి, తలసేమియా వ్యాధితో ఎంతో భయంకరమైనటువంటి వ్యాధి. అలాంటి వ్యాధితో చాలా మంది చిన్నారులు రక్తహీనులయ్యి రక్తం దొరక్క ఇబ్బంది పడుతూ చాలా మంది కూడా అసువులు బాసిన సందర్భాలు అయితే ఉన్నాయి. అలాంటి సందర్భాలు మేము పేపర్లో చూస్తున్నాం. ఒకరోజు హాస్పిటల్కి వెళ్తే అక్కడ పిల్లలు నలుగురు బ్లడ్ లేక దొరకక సజీవులయ్యారు. అందువల్ల నేను ఎలాగైనా సరే కంపల్సరీగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అది కూడా ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. దానికి స్వచ్ఛందంగా వచ్చిన ప్రతి ఒక్క మా మిత్రులు, శ్రేయాభిలాషులు, భూపతి గారు, అలాగే సిఐ గారు, అలాగే కార్పొరేటర్ వెంకటేశం గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భాస్కర్ అన్న గారు, తర్వాత నా సోదరులు, బంగారు భూమి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ కూడా, మిగిలిన సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి ఈ కార్యక్రమాన్ని జయ జయప్రదం చేసిన దానికి. Thank you sir అండి. అలాగే నా సోదరుడు, మా బ్రదరు భూపతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేయడంలో కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి రాజా మరియు బాబు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. మిగిలిన మా తమ్ముళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి స్వచ్ఛందంగా చిన్నారుల కోసం మేము సైతం అంటూ ఒక ప్రాణాన్ని మేము రక్తం దానం చేస్తాము, ఒక ప్రాణాన్ని కాపాడుతామని అంటూ వచ్చిన మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.